mithuna rasi వారికి అఖండ రాజయోగం జూన్ నెల పదిహేనవ తేదీ లోపు అదృష్ట మార్పులు. ఒక వ్యక్తి కారణంగా మీరు మట్టిని పట్టుకున్న బంగారమే కాబోతోంది. అసలు mithuna rasi వారికి ఏ విధమైన అఖండ రాజయోగం కలగబోతోంది? జూన్ పదిహేనవ తేదీ లోపుగా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది? ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి mithuna rasi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. mithuna rasi వారికి సమయం చాలా ఆనందకరమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఏ పని చేపట్టినా సరే విజయ అవకాశాలు అనేవి మీరు చూస్తూ ఉంటారని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ mithuna rasi వారికి పట్టుదలతో ఆటంకాలను అధిగమించి పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కలహాలకు దూరంగా ఉండడం మేలు. ఆదిత్య హృదయం చదవాలి. అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోతాయి. మీకు శుభయోగప్రదంగా ఉంటుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా ఆర్థికపరమైన అభివృద్ధి సాధిస్తారు. మీ కృషికి తగ్గ ఫలితం మీకు సంపద రూపంలో లభిస్తుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. కాలానుగుణంగా విజ్ఞానాన్ని పెంచుకుంటూ విజయపదంలో పయనించండి. ధైర్యంగా చేసే పనులు మీకు చాలా గుర్తింపును అందిస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా మీ కృషి ఫలిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. నిర్ణయాలు సంపూర్ణంగా తీసుకోండి. అపార్థాలకు తావివ్వకుండా శాంతంగా మాట్లాడండి. వ్యాపారంలో చిన్న పొరపాట్లు లేదా ఇబ్బందులు కలిగించవచ్చు కాబట్టి శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆధ్యాత్మికంగా దైవ బలం మీకు చాలా రక్షణగా ఉంటుంది. మీకు ఈ వారాంతంలో ఒక శుభవార్త అనేది మీరు వినబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు ఈ సమయంలో దక్కబోతోంది. మీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతోంది. ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడైతే చూసేద్దాం. ఈ రాశి వారికి మూడవ ఇంటికి అధిపతి అయినటువంటి సూర్యుడు ఒకటవ ఇల్లైన మిథున రాశిలోకి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదున ప్రవేశిస్తాడు. ఈ గోచారం యొక్క వ్యక్తిత్వ ఆకర్షణ మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సామాజికంగా కూడా మీకు చక్కటి గుర్తింపు అయితే లభిస్తుంది.
బుధుడు మీ రాశికి ఒకటవ ఇల్లైనటువంటి మరియు నాలుగవ ఇంట్లకు అధిపతి అయినటువంటి బుధుడు ఒకటవ ఇల్లైన మిథున రాశిలోకి ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదున ప్రవేశించాడు. ఈ ఈ తర్వాత ఆదివారం అంటే ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదున రెండవ ఇల్లైన కర్కాటక రాశిలోకి సంచరిస్తాడు. ఈ గోచరం మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలను మరియు ఆర్థికపరమైన నిర్ణయాలను కూడా చాలా సానుకూలంగా ప్రభావితం చేయనుంది. మాట తీరుతో కూడా మీరు కొంచెం స్పష్టత అనేది పెరుగుతుంది. శుక్రుడు ఈ రాశికి ఐదవ మరియు పన్నెండవ ఇంట్లోకి అధిపతమైనటువంటి శుక్రుడు పన్నెండవ ఇల్లైన వృషభ రాశిలో ఈ సమయంలో ఈ నెల ప్రారంభంలోనే ఉన్నాడు. ఆ తర్వాత ఆదివారం ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదున ఒకటవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ గోచరం మీ యొక్క ఆకర్షణను మరియు సృజనాత్మకతను కూడా పెంచుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీకు ఆసక్తి అనేది అధికంగా హెచ్చుతుంది. కుజుడు ఈ రాశికి ఆరవ మరియు పదకొండవ ఇంట్లకు అధిపతి అయినటువంటి కుజుడు మూడవ ఇల్లైన సింహరాశిలోకి ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదున ప్రవేశించాడు. ఈ గోచారం మీ యొక్క ధైర్యాన్ని మరియు కమ్యూనికేషన్లో శక్తిని కూడా పెంచుతుంది. అయితే తొందరపాటు నిర్ణయాలకు మీరు దూరంగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. చిన్న చిన్న ప్రయాణాలకు కూడా అవకాశం కనిపిస్తుంది. గురుడు ఈ రాశికి ఏడవ మరియు పదవ ఇంట్లకు అధిపతి అయినటువంటి గురుడు ఒకటవ ఇల్లైన మిథున రాశిలోకి ఈ నెల అంతా సంచరిస్తాడు. ఈ స్థానం వ్యక్తిగత అభివృద్ధి మరియు భాగస్వామ్య సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. శని కారణంగా ఈ రాశి వారికి ఎనిమిదవ మరియు తొమ్మిదవ ఇంట్లకు అధిపతి అయినటువంటి శనిదేవుడు పదవి ఇల్లైన మీనరాశిలోకి ఈ నెల స్థిరంగా ఉంటాడు. ఈ గోచారం కెరియర్లో స్థిరత్వాన్ని కానీ అదనపు బాధ్యతలను కానీ సూచిస్తుంది. దీర్ఘకాలిక ప్రణాళికలకు అనుకూలంగా ఉంటుంది. రాహు మీ రాశికి తొమ్మిదవ ఇల్లైన కుంభరాశిలో ఈ నెలలో స్థిరంగా ఉంటాడు. ఈ స్థానంలో ఊహించిన అవకాశాలను మరియు జ్ఞాన విస్తరణను సూచిస్తుంది. ఆధ్యాత్మిక కార్యకలాపాలపైన ఆసక్తి పెరుగుతుంది. కేతు మీ రాశికి మూడవ ఇల్లైన సింహరాశిలో ఈ నెలలో స్థిరంగా ఉంటాడు. ఈ గోచారం ఆధ్యాత్మిక ఆలోచనలను మరియు సోదర సంబంధాల్లో లోతైన అవగాహనను పెంచుతుంది. ధార్మిక కార్యకలాపాల్లో కూడా మీరు చక్కగా పాల్గొనే అవకాశాలు కూడా మీకు ఈ సమయంలో లభించబోతూ ఉన్నాయండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ఏకాగ్రత అనేది కూడా అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారి దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కళానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవైన నిటారు దేహము, ఆజానుభావత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుగులాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళ్ళపైన ఆసక్తి ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరిచే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు రచనలు చేయడం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగినటువంటి వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఎప్పుడు ఎప్పుడు చూసినా సరే వీరు తన గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ విధంగా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నట్లయితే వీరు ఉన్నత స్థాయికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.